మరి అదే ఇప్పుడు అదే అశ్వత్థామ హతః కుంజరః అనే వర్డ్ని అక్కడ స్లో వాయిస్ లో చాంటింగ్ చేపిస్తాడు కదా గురూజీ. దాని యొక్క పరమార్థం ఏంటి అంటే అక్కడ అధర్మాన్ని లౌక్యంతో కొట్టమనా?
అదేం కాదు, ఇప్పుడు నేను క్లియర్గా చెప్తా వినండి. ఒక్కొక్క క్యారెక్టర్ని మన లోపల ఉండేటటువంటి క్యారెక్టరిస్టిక్స్. ద్రోణుడు అంటే ఏంటండి? ద్రోణుడు అంటే ఏంటంటే క్రోధం. ద్రోణాచార్యుడు అంటే ఏంటి?
క్రోధం.
క్రోధం.
క్రోధం. మన లోపల ఉండేటటువంటి క్రోధం ఉంది చూసారా, ఆ క్రోధానికి క్యారెక్టర్ ఇస్తే, పాత్ర ఒక డ్రాయింగ్ గీసి బొమ్మలాగా ఇస్తే అది ద్రోణాచార్యుడు.
ద్రోణాచార్యుడు.
ఏంటండి ద్రోణాచార్యుడు అంటే, అతను చిన్నతనంలో గురుకులంలో ద్రుపద రాజుతో కలిసి చదువుకున్నాడు. పెద్దయ్యాక బీదరికం చేత మన మనోడే కదా, మనం చిన్నప్పుడు చదువుకున్న బాల్యమిత్రుడే కదా, కాస్త ఏదైనా సహాయం చేస్తాడు, మందులు రాజుగా ఉన్నాడు కదా, ఏవో అగ్రహారం ఇవ్వబోతాడా అని చెప్పి వెళ్తే, ఎవడరా నువ్వు, ఎక్కడ చూసినట్టు లేదని చెప్పి అవమానించి పంపిస్తాడు. అది పట్టుకున్నాడు. అది పట్టుకొని నిద్రపోట్ల, తిండి తినట్ల, ఎట్లయినా సరే పగ సాధించాలి. ఈ విధమైన నేచర్ మీలో ఉంటుందా ఉండదా?
ఉంటుంది గురూజీ.
That is bad అంటున్నాడు స్వామి. ఎందుకు బాధపడతావు? ఏం జరిగినా అది నీకు సంబంధించింది కాదు కదా. అర్థమైందమ్మా? ఇక్కడ నువ్వు క్రోధంతో అలా జీవన శైలిని అట్లా క్రోధంతో వెళ్ళడం అనేది అంత ఉన్నతమైనటువంటి పద్ధతి కాదు. ఈ ప్రపంచంలో అందరం అసమర్థులమే. చెప్పండి,
అందరం అసమర్థులం.
ఈ ప్రపంచంలో మనమందరం అసమర్థులమే.
అసమర్థులమే. ఇప్పుడు ఒకరు నన్ను మోసం చేశారు, కొందరు నన్ను మోసం చేశారు అంటే ఆ సమయం బలం, అది కాల బలం, అది అర్థమవుతుందమ్మా. ఆ కాల బలం చేత ఆ వ్యక్తులు నన్ను మోసం చేయొచ్చు, ఆ కాల బలం చేత నేను మోసపోవచ్చు. అర్థమవుతుందా నేను చెప్తుంది? Are you able?
అర్థమవుతుంది.
కాల బలం చేత మనం మోసపోయాం. కాల బలం చేత వాళ్ళు మంచి వాళ్లే అయ్యుండి మోసకారులుగా మార్చొచ్చు, మోసగారిని మంచివాడిగా మార్చొచ్చు, మంచివాడిని మోసగారిగా మార్చగలదు కాలం. కానీ అంత జ్ఞాని బ్రాహ్మణుడు, 10 మందికి చెప్పాల్సినటువంటి బ్రాహ్మణుడు నలుగురేదో నిన్ను మోసం చేశారని చెప్పి వాళ్ళ మీద క్రోధంతో వెళ్ళిపోయి అని ముగించుకొని అర్జునుడు అనేటటువంటి వాడిని తయారు చేసి అర్జునుడిని వాడి మీదకి పంపించి పగ తీర్చుకునేంత వరకు నిద్రపోలే ద్రోణాచార్యుడు.
ఈ విధమైనటువంటి నేచర్ వద్దు, అంత మంచిది కాదది. ఎందుకు పగలు, ఎందుకు ప్రతీకారాలు?
అవునండి.
ప్రశాంతంగా ఉండు నువ్వు. జరిగిందేదో జరిగిపోయింది, ఏం నష్టం, కాలమే కదా అంతా. నువ్వు కోల్పోయేది ఏంటండి? అల్టిమేట్ గా మనం కోల్పోయేది ఏంటి? కాలమేగా.
అవును గురూజీ.
హ్మ్.
అల్టిమేట్ గా ఇప్పుడు ఈ గంట కోల్పోతాం అంతేగా. నీ చైతన్యాన్ని నేను కోల్పోవట్లేదుగా, నీ శక్తిని నేను కోల్పోవట్లేదుగా, నీ సామర్థ్యాన్ని నేను వాడేం మోసం చేయలేదుగా, నీ తెలివితేటలను వాడేం దొంగ.
ఆ! ఆ!
దేనికి పగ? నీ తెలివితేటలు, నీ సామర్థ్యం, నీ పాండిత్యం, నీ కౌశల్యం నీ దగ్గర ఉండగా ఎంతమంది ఏం చేయగలుగుతారు? ఎవడైనా ఏం చేయగలుగుతాడు?
అవునండి.
కరెక్ట్ గురూజీ.
ఒక పాఠం, ఓకే ఇలా ఉంటే ఇట్లానే మోసం చేస్తారు, ఇది ఒక లెసన్ తీసుకుంటావు, అక్కడితో దాన్ని వదిలేయాలా, నెక్స్ట్ స్టెప్ ఏంటి ఆలోచించుకోవాలా, ఎదగాల. అట్ట కాకుండా వాడు నన్ను మోసం చేశాడు, ఈ నన్ను మోసం చేశాడు, వాడిని నేనేదో చేయాలి అని చెప్పేసి రాత్రుళ్ళు పగళ్ళు నిద్రపోనీయకుండా అర్జునుడిని చివరికి ద్రుపదుడిని కట్టి కాళ్ళ దగ్గర పడేసేంత వరకు మనశ్శాంతి లేదు ద్రోణాచార్యుడు.
జీవితాంతం.
అవును.
ఆ విధమైనటువంటి నేచర్ని ద్రోణాచార్యుడిని అది ఉండొద్దు అని చెప్పి అటువంటి నేచర్ని ఎట్లా, అటువంటి నేచర్కి ఎటువంటి శిక్ష ఉండాలి, అలాంటి క్రోధాన్ని తెప్పించేది ఏంటి? నీ బుద్ధి, అవునా కదా? ఆలోచనలే కదా, ఎట్లా ఆలోచనలే కదా.
హ్మ్.
అందుకే తలని తీపిచ్చేశాడు, తల నరికేస్తారు ద్రోణాచార్యుడు. అశ్వత్థామ హతః అనగానే ఈ అశ్వత్థాముడికి ఏమన్నా అయిందేమో అని చెప్పేసి కొంచెం ఒక్క సెకండ్ ఏమరపాటు అంతే. ఒక్కసారి ఇప్పుడు వాళ్ళు బాణాలు ఎట్లా వేస్తారో తెలుసా మీకు? టక్కన గ్యాప్ ఉంటుంది,
అవును.
అవును.
టక్కన గ్యాప్ లేకుండా కొడతాడు బాణాలు ద్రోణాచార్యుడు. అది అర్జునుడు గురువు అంటే ఎట్లా ఉంటుంది కదా,
ఉంటుంది.
హ్మ్.
గురువు అంటే ఎట్లా ఉంటుంది మ్యాటరు?
హ్మ్.
అర్జునుడు తట్టుకోలేము.
చాలా ఉంటుంది.
హ్మ్.
అర్జునుడికి గురువు ద్రోణాచార్యుడు. ఆయన యుద్ధం ఏ రీతిలో ఉంటుంది? ఆపడం కుదరట్లా, ఆపలేకపోతున్నారు. అప్పుడు ఏం చేయాలి? వాడి యొక్క నేచర్ ఏదైతే ఉందో ఆ క్రోధం అనే నేచర్ని ఎట్లా తీయాలి అంటే ముందు తలని తీసేయాలి. ఏం చేయాలా?
తల తీసేయాలి.
తల తీస్తుంది.
ముందు తలని తీసేయాల.
తలని తీసేసేయాలి. అందుకని ఏం చేశాడు? అశ్వత్థామహతః అనగానే అమ్మ నా బిడ్డ అని చెప్పి ఒక్క సెకండ్ అట్లా బాణాలు వేయడం ఆపేసి ఆ ద్రుపదుడు కొడుకు ధృష్టద్యుమ్నుడు ఏం చేశాడు?
ఎమరపాటు.
ఆ రథంలో దూకేసేసి ఒక్క దూకు దూకి తల తీసేసేసి తల పట్టుకుని తిరగడం మొదలు పెట్టాడు కురుక్షేత్రం అంతా. పగ తీరింది అనమాట. అర్థమైంది? సో ఇది దీన్ని బట్టి నువ్వేం తెలుసుకోవాలి? క్రోధం నీకు ఎప్పుడైతే లాగా ఉంటుందో అప్పుడు నీ తల నువ్వే తీసి
అనేది ఉండకూడదు. హ్మ్.
ఓ
పక్కన పెట్టు, ప్రశాంతంగా ఉంటావు. ఏం చేయాలి?
తల తీసి
ఆ తలను మనమే పక్కకి తీసి పెట్టేసుకో.
ప్రశాంతంగా ఉండాలి.
హెడ్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టు.
<chuckles>
హెడ్ తీసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టాము, చల్లగా ఉంటుంది. తర్వాత చల్లగా అయ్యాక పెట్టుకో, అంతే.
ఎక్సలెంట్ గురూజీ.
ఆయన చెప్తున్న సూక్ష్మం ఏంటి? హెడ్ ఉంటేనే కదా నువ్వు ఆలోచించేది కదా. హెడ్ తీసి పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసి హ్యాపీగా కాసేపు ప్రశాంతంగా ఉంటుంది. క్రోధాలు లేవు, కోపాలు లేవు. ఏంది క్రోధం? ఏం పొడుస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఎంత ఉంది ఆయుష్?
అవును.
ఎంత ఉందండి ఆయుష్?
నీటి మీద బుడగ జీవితం అంటారు.
ఎన్నాళ్ళని బతుకుతావు నువ్వు? వాడేదో చేశాడు, వీడేదో చేశాడు, ఎంతకాలం బతుకుతావు నువ్వు అట్లా అనుకుంటావు?
అదే మరి కదా.
మర్చిపోయి హాయిగా ఆనందంగా జీవించు. మళ్ళీ వదిలేసి గతం వదిలేయి.
వదిలేయి, వదిలేయి.
ఉండు. నీకు అంత క్రోధం తట్టుకోలేకపోతే ఏం చేయాలా? హెడ్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టు. ఏం చేయాలి?
తల తీసి
మన హెడ్ తీసి ఫ్రిడ్జ్ లో పెట్టేయాల గురుగారు.
అంతే, కాసేపు చల్లబడుతుంది, ఆ తర్వాత మళ్ళీ పెట్టుకో.
మళ్ళీ పెట్టుకో.
ఇది మనం ఆ కురుక్షేత్రంలో ద్రోణుడు కావచ్చు, భీష్ముడు కావచ్చు, కర్ణుడు కావచ్చు, దుర్యోధనుడు కావచ్చు, వాళ్ళందరినీ ఎలా చంపాడన్న దాన్ని మనం అభౌతికంగా తీసుకొని ఆ క్యారెక్టరిస్టిక్స్ నీ లోపల తీసేసేయాలి. అవన్నీ దుష్టమైనటువంటి పాత్రలు, వాటిని అలా తీసేయాలి. అది దాని అర్థం. అర్థమైందా?
అదే గురూజీ, ఇప్పుడు కర్ణుడు ఎక్కడ చూసినా హైయెస్ట్ లోనే ఉన్నారు కదా, అంటే దాన ధర్మాల్లో కానీ ఒక ఎథిక్స్ లో కానీ అన్నిట్లోనూ ఉన్నాడు. కానీ ఫైనల్
ఏమంటే మనం మన లోపల ఏదైతే దుర్గుణం ఉంటుందో అందులో కూడా సద్గుణం ఉంటుంది.
100.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, అన్నదానాలు చేస్తారు, అప్పుల పాలయ్యేలా అన్నదానాలు చేయడం, అదేంది అన్నదానం?
ఓకే.
అవును.
అదేం దానం? మొత్తం అన్నదానాన్ని పెట్టేసేసి ఆ అన్నదానంలో ఆయన కూర్చున్నట్టు ఉంటుంది.
లాస్ట్ కర్ణకుండలాలు ఇచ్చి కర్ణుడు
అది కాదు కదా. ఇప్పుడు మంచి చెయ్యి, ఎలా చేయాలా? తెలివిగా చేయాలి.
అది.
ఉన్నదమ్ముకుని ఎలా ఎవడు చేస్తాడండి? నాకు అర్థం కాదు.
ఆ గురూజీ శాస్త్రంలో కొంతమంది ఏం చెప్పారంటే, నీకు ఏది కావాలో ముందు అది ఇవ్వటం ప్రారంభించు, అప్పుడే ఆకర్షణ చేయగలవని కొన్ని సంస్థలు అట్లా ప్రలోభ చేశాయి గురూజీ. అలా చాలా మంది చేశారు.
వాళ్ళని ఇవ్వమనండి, చెప్పారు కదా, వాళ్ళని ఇవ్వమనండి.
వాళ్ళు ఎవరు గురూజీ సలహాలు ఇస్తారు,
అది అది
మరి వాళ్ళని ఇవ్వమనండి. చెప్పారు కదండి, కొంచెం ఇస్తే తీసుకొని వెళ్తాం ఇంటికని చెప్తే తీసుకోవడమే. ఇవన్నీ మాటలు వేరు, ఆచరణ వేరు. భగవద్గీత అనేది పూర్తిగా ఆచరణాత్మకమైనటువంటి వ్యవస్థ. అర్థమైందా? క్రోధం వస్తే ఏం చేయాలి?
తల తీసి.
తలని తీసి పక్కన పెట్టేయాలి, ఫ్రిడ్జ్ లో పెట్టేయాలి గురువు గారు.
పక్కన పెట్టద్దు, ఫ్రిడ్జ్ లో పెట్టండి.
హెడ్ తీసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టండి, కాసేపు ఒక అర్ధగంట చల్లబడుతుంది, తర్వాత తీసి పెట్టుకోండి, హ్యాపీ అయిపోయింది అక్కడితో గోల. ఏందండి ఎంతమంది అసలు నాకు ఫోన్లు చేస్తారు, లైఫ్లు వేస్ట్ చేసుకుంటారు ఫోన్లు చేసి, వాళ్ళు నన్ను మోసం చేశారండి, నన్ను ఇట్లా చేశారండి అని చెప్పేసి సంవత్సరాలు సంవత్సరాలు డిప్రెషన్కి వెళ్ళి ఏం పొందావు, ఏం పొడిచావు? వాడు నీకు చేసిన దానికంటే నీకు నువ్వు చేసుకున్నది పెద్ద అగాధం.
అవును.
అబ్బా, అది అది గురూజీ.
అవును.
వాడేం చేశాడు పాపం, కొంచెమే చేశాడు, నువ్వు మొత్తం కొంచెం చించి, వాడు కొంచెం చించడం పరపరాన్ని మొత్తం చించుకుంటే.
100% కరెక్ట్ గురూజీ మీరు చెప్పినది. ఇప్పుడు.
అది స్వామి చెప్తున్నాడు. రే చాలా డేంజర్ ఈ క్యారెక్టరు, క్రోధం అనే క్యారెక్టరిస్టిక్ పాత్ర చాలా ఘోరమైనది. లైఫ్లు పోతాయి, లైఫ్లు పోగొట్టుకుంటారండి ఆడవాళ్ళు మగవాళ్ళు.
అవును అంతే.
మీరు ఏమనుకుంటున్నారు, ఈ క్రోధం, ఈ ద్రోణాచార్యుడు బారిన ద్రోణాచార్యుడు అనేవాడు ఒక రోగం.
ఉమ్.
కురుక్షేత్రంలో వీళ్ళందరూ రోగాలు. ద్రోణాచార్యుడు అనేవాడు ఒక రోగం, భీష్ముడు అనేవాడు ఒక రోగం, కర్ణుడు అనేది ఒక రోగం, దుర్యోధన
ధృతరాష్ట్రుడు.
అర్థమవుతుంది, వీళ్ళందరూ రోగాలు అనమాట. ఈ క్రోధం అనే రోగం ఆడ మగ తేడా లేకుండా వస్తుంది,
వస్తుంది.
మొత్తం సర్వనాశనం చేసేసుకుంటారు లైఫ్ మొత్తం నా క్రోధం పెట్టుకుని. క్రోధం వస్తే ఏం చేయాలా, నా అలాగా హెడ్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాలి కాసేపు, అవునా కదా?
అవును.
అవును గురూజీ.
ఏం బాగుతుంది లైఫ్ కదా ఇది. చక్కగా హాయిగా ఎంజాయ్ చేయాలి, హాయిగా ప్రశాంతంగా ఉండాలి. వాడేదో చేశాడు వీడేదో చేశాడు అని చెప్పి తలలు బాదుకొని పచ్చని సంసారాలు పాడు చేసుకుంటారు, లైఫ్లు పాడు చేసుకుంటారు, రోగాలు తెచ్చుకుంటారు. చివరికి ఏం పొడిచావు, చివరికి ఏం పొందావు, ఏమీ లేదు.
ఏమీ లేదు గురూజీ.
ఇవన్నీ వాడి ఖాతాలోనే వేస్తాడు మళ్ళీ. అర్థమవుతుంది? సో క్రోధం అనేది నన్ను అడిగితే క్రోధం అనేది బ్యాడ్ హ్యాబిట్, ఓకేనా? పొగ తాగడం, మందు తాగడం ప్రాణాలకు అపాయకరం అంటారు చూసారా, వాటన్నిటికంటే ప్రమాదకరమైంది క్రోధం. క్రోధం చేత నీ బుద్ధి నశిస్తుంది. విషయాన్ పుంసః సంగస్తేషు ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామం కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ మోహ సమ్మోహ మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతి విభ్రమాత్ బుద్ధినాశ బుద్ధినాశో వినశ్యతి. మొత్తానికి వినాశనం, నాశనం.
నాశనం. అబ్బా.
ఎందుకంటే క్రోధం. చక్కగా హాయిగా చేశాడు. పోనీ పోనీవయ్యా, ఆయన ఏం పో ఏం పో ఏమి
కోల్పోతారు.
ఏం కట్టుకుంటాడు
మనకి?
నీ దగ్గర నుండి తీసుకొని ఏం కట్టుకుంటాడు? కట్టుకొని ఎదుగు నువ్వు, వదిలేసి అది ప్రశాంతంగా ఉండు, క్రోధం ఎందుకు అని భగవద్గీత ఇట్లా బుజ్జగిస్తూ చెప్తుంది. ఎందుకురా క్రోధం నీకు, వదిలేరా వాడిని, వాడు చావని, వాడు చావు, వాడు చావని, వాడికి కావాల్సింది సృష్టి ఏ విధంగా ఇయ్యాలో వాడికి ఇచ్చి చూపిస్తుంది. నేను ఒక పాఠం అనుకో, మళ్ళీ మోసపోవు కదా, ఒకసారి మోసపోయావు, రెండోసారి మోసపోవు కదా, పోతావా?
ఆహా.
పోవు కదా, వదిలేయి, తెలివి తెచ్చుకో, హ్యాపీగా ఉండు, ఎంజాయ్ చేయి, మాట్లాడితే అది ఇది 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 అనకు, ఎంజాయ్ చేయి. క్రోధం వస్తే ఏం చేస్తావు? తీసి ఫ్రిడ్జ్లో పెట్టు,
సూక్ష్మంలో మోక్షం గురూజీ. ఫ్రిడ్జ్ లో
చల్లబడ్డాక పెట్టుకో. మళ్ళీ వాడు హెల్మెట్ పెట్టుకున్నట్టు, హెల్మెట్ పక్కన పడేసినట్టుగా హెడ్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టండి కాసేపు. చిన్న విషయం ఆయన చెప్తుంది ఏంది, భగవద్గీతలో చెప్పింది అది, హెడ్ తీసి పక్కన పెట్టు కాసేపు అంటున్నాడు. ఆ కురుక్షేత్రంలో ఆ ధృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడు తల తీసి కురుక్షేత్రం అంతా కలయి తిరిగాడు. ఇట్లాంటి వ్యాఖ్యానం చేస్తే ఏమొచ్చింది? వాడు కలయి చొక్కా అయిపోయి తిరిగితే ఏమొస్తుంది మరి?
ఆవేశాన్ని వస్తాం.
దాన్ని నాకెట్లా సమన్వయం చేసి చెప్పాలో అట్లా చెప్పాలి, కానీ నాకు ఉద్ధరించేలాగా సమన్వయం చేసి చెప్తే అర్థమవుతుంది. కానీ వాళ్ళు అందరు చంపుకున్నారండి చచ్చారంటే అంటే అదే భగవద్గీత. ఏమండి
అది కాదు గురూజీ,
ఇప్పుడు యోగం పొందారా లేదా మీరు?
బాగా గురూజీ.
ఉన్నాం గురూజీ.
క్రోధం, క్రోధం is the bad habit అండి.
పొందుతున్నాము.
అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్రోధం is a poison, slow poison.
Bad habit.
ఓకేనా? క్రోధం వద్దు మనకి, వదిలేసేవయ్యా, వాడి పాపన వాడిపోతాడు. వాడేమన్నా ఇక్కడ ఏమన్నా అంటారు కదా, సెలేసుకొని కూర్చుంటాడా ఏంది వాడైనా?
అవును.
నీ దగ్గర తీసుకొని నిన్ను మోసం చేసి వాడేమన్నా సెలేసుకొని కూర్చుంటాడా భూమి మీద? వాడు ఇంకా తొందరగా పోతాడు.
గురూజీ,
ఉమ్.
కృష్ణయ్య 100 తప్పుల వరకు ఎందుకు క్షమించుతాడు?
101వ నెంబర్ తెలియక చెప్పండి. క్రోధం లాంటి ఒక పెద్ద టాపిక్ గురించి మాట్లాడుతా ఉంటే ఇది ఒకటి. ప్రశ్నలు అడగమ్మా అన్నప్పుడు అడగరు.
అడగాలని ఉంది.
అర్థమవుతుందండి? ఇది లైఫ్, ఇది లైఫ్, మన లైఫ్ చాలా వాల్యుబుల్, జీవితం చాలా వాల్యుబుల్.
అవును గురూజీ.
అలాంటి జీవితాన్ని ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడికి ఇచ్చేసేసి లైఫ్ మొత్తం ఎట్లా స్పాయిల్ చేసుకుంటావు నువ్వు?
అవునా కదా? వాడు ఎవడండి?
అవును గురూజీ.
ఆఫ్టర్ ఆల్ ఒక్క క్షణం కూడా వాడి గురించి ఆలోచించక్కర్లేదు. ఎవడైతే నిన్ను మోసం చేశాడు అనుకుంటా వాడి గురించి ఒక్క క్షణం కూడా నువ్వు ఆలోచించకూడదు. నీ లైఫ్ ఇది, నీ లైఫ్ ఛాలెంజ్ తీసుకొని ఎదగాలి కానీ అని చెప్తుంది భగవద్గీత. అర్థమైందా? సో
ఇదే మిస్ అయ్యాం గురూజీ ఇన్ని రోజులు.
కొండేటి రమాదేవి గారికి బాగా అనుభవం ఉన్నట్టుంది.
అవును గురూజీ, చాలా చాలా.
గురూజీ అందరి మనసుల్లోనూ ఉంది గురూజీ. ఎందుకంటే మేము గతంలో జరిగినవి ఇప్పటికీ మోస్తున్నాం, కానీ దాని విలువ ఇప్పుడు తెలుస్తుంది మీరు చెప్పిన తర్వాత.
అందరికి మొయ్యొద్దు.
దానికోసం సమయాన్ని వేస్ట్ చేశాము,
ఆరోగ్యం,
దాన్ని మోస్తున్నాం.
Energy waste.
ఆరోగ్యం, Energy waste, ఆరోగ్యం పాడు చేసుకుని లైఫ్ను స్పాయిల్ చేసుకుంటారండి.
Energy waste.
లైఫ్ లైఫ్ అయిపోతుంది.
అంటే గురూజీ మేము బయటకు వ్యక్తం చేయలేదు, లోపల మటుకు 7 మార్లు అన్నారు కదా, దాని అర్థం ఇప్పుడు తెలిసింది గురూజీ. లోపల చేస్తున్నాం మేము క్రోధాన్ని.
సో క్రోధం అనే ద్రోణాచార్యుని ఎవరు చంపుతారు ఇప్పుడు?
ఎవరికి వాళ్ళు
మేమే మాలో చైతన్యం చేతక చంపకం.
చేస్తారు.
క్రోధం అనే ద్రోణాచార్యుని చంపాలి. ఇట్లా మీకు నేను దాని స్థాయిని, భారతం యొక్క స్థాయిని, వీటన్నిటిని మీకు వివరించుకుంటూ వెళ్తే రేపు భగవద్గీత చాలా తేలిగ్గా అర్థం చేసుకుంటారు.
అవును.
అర్థం నా
ఇవాళ
అవును.
ఉద్దేశం.
క్లాస్ చాలా హైలైట్ గా ఉందండి, చాలా బాగుంది.
రోజు చాలా బాగుంది గురూజీ, అత్యద్భుతంగా చెప్తున్నారు.
ఇక్కడ మీకు సమన్వయం అయిపోయి, ఓకే భగవద్గీతను ఎలాగాదురా మనం తీసుకోవాల్సింది, ఏదో చాగంటి గారు ప్రవచనం చెప్పినట్టు, గరికపాటి ప్రవచనం చెప్పినట్టుగా తీసుకోకూడదు. ఇది నాకు సమన్వయం కావాలి, నా లైఫ్కి సమన్వయం కావాలి, నేను ఉద్ధరింపబడాలి. వాడెవడో ద్రోణాచార్యుడిని చంపితే ఆ ద్రోణాచార్యుడు వాడి చేతిలో చచ్చిపోతే అత కుంజరహ అంటే అదే నాకేం వింత విచిత్రమా? నాకేంటండి ఉపయోగం? నాకేంటి ఉపయోగం? ఆ విధమైనటువంటి యోగ మార్గం ఇదేంటి? యోగ శాస్త్రం అంటే ఏంటి? నీకు యోగాన్ని అందించాలి. మీ అందరికీ యోగం అందిందా లేదా?
అన్ని
అంది గురూజీ, అందుతుంది.
అది ఆ యోగం అందుకోవడం కోసమే యోగ మార్గంలో భగవద్గీతని మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది మీరు నలుగురికి చెప్పాలి, మీరు స్నేహితులకి, మిత్రులకి, బంధువులకి అందరికీ చెప్పి ఇది ఒక యోగ మార్గానికి సంబంధించినటువంటి భగవద్గీతను అందుకునే విధానం మొట్టమొదటిసారి చేస్తున్నాం కాబట్టి నలుగురికి చెప్పి వాళ్ళను కూడా తరింపజేసే ప్రయత్నం మీరు చేయాలి. ఓకేనా?
ఓకే,
నమస్కారం.
అందరికీ
నమస్కారం గురువు గారు.
అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. నమస్కారం చెప్పడానికి ఎంత ఉత్సాహం వచ్చేసింది.
నమస్కారం.
రేపు భీష్ముడి గురించి చెప్పండి గురూజీ. రేపు భీష్ముడి గురించి చెప్పండి గురూజీ.
రేపు
ఆయనలో ఉన్న
చిన్న అప్డేట్, మనకి కొన్ని టీవీ ఛానల్స్ వాటికి ఇంటర్వ్యూస్ ఇవ్వాల్సి వచ్చినటువంటి టైం ఉంది. అందుకని ఏం చేస్తున్నామంటే మనం ఈ సత్సంగం సోమ, బుధ, శుక్రవారాల్లో కండక్ట్ చేస్తాం.
అలాగే
సోమవారం, మళ్ళీ బుధవారం, మళ్ళీ శుక్రవారం, ఇట్లా రోజు మార్చి రోజు కండక్ట్ చేద్దాం. కొంత మనం మీడియాలో కూడా కొంచెం చెప్తే ఇట్లా భగవద్గీత చెప్పడం అనేది అవసరం సమాజానికి ఈరోజు. సో చేద్దాం. కాస్త మిత్రులందరూ ఎక్కువ మంది జాయిన్ అయ్యేటటువంటి వెసులుబాటు కల్పిస్తే
తెలియని తెలుస్తాను కదా గురూజీ, మీరు ఇలా చెప్తుంటే.
సత్సంగం కూడా బాగుంటుంది, హృదయంగా ఆనందంగా ఉంటుంది. ఓకేనా?
అలాగే.
అందరికీ ధన్యవాదాలు.
అరే రే.
తత్.